మన జీవితంలో కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా. ఒక చిన్న మెసేజ్కి రిప్లై ఇవ్వటం, ఒక చిన్న పని పూర్తి చేయడం, లేదా ఒక నిర్ణయం తీసుకోవటం. వీటిని పూర్తి చేయడానికి మనకి ఎంతో సమయం పట్టదు. కానీ మనం ఏం చేస్తాం? అరే, ఇది చిన్న పనే కదా, తర్వాత చేస్తాలే అని పక్కన పెట్టేస్తాం. అది మళ్ళీ మనకి ఎప్పుడు గుర్తొస్తుందంటే, అది మన పీకల వరకు వచ్చే వరకు మనకి గుర్తుకు రాదు. అప్పుడు మనకి న్యాచురల్లీ ఒకటి అనిపిస్తుంది, అరే నేను ఎందుకు ఇది ఎప్పుడే చేయలేదబ్బా, చిన్న పనే కదా అని. అసలు సీక్రెట్ ఏంటో తెలుసా? మన బ్రెయిన్కి చిన్న పనులు చేయడం అంటే బోర్. అందుకే దాన్ని ఎప్పుడూ అవాయిడ్ చేస్తూ ఉంటుంది. కానీ ట్విస్ట్ ఎక్కడుందంటే, చిన్న పనులే మన జీవితాన్ని పాలిష్ చేస్తూ ఉంటాయి. మనల్ని స్లోగా అయినా సరే సాలిడ్గా తయారు చేయడానికి ఉపయోగపడతాయి. నువ్వు రోజు చేసే చిన్న పనుల్లో నువ్వు చూపించే consistency, కాన్ఫిడెన్స్, నువ్వు నేర్చుకునేవి, ఇవన్నీ కలిసి నిన్ను లైఫ్లో సక్సెస్ అయ్యేలా చేస్తాయి. ఉదాహరణకి, ఈరోజు 10 నిమిషాలు వాక్ చేసావనుకో, రేపు అది ఆటోమేటిక్గా 15 నిమిషాలు అవుతుంది. ఈరోజు ఒక 5 లైన్ల పుస్తకం చదివితే రేపు ఒక పుస్తకం కంప్లీట్ చేయగలుగుతాం. ఇలా చిన్న పనులు రోజు చేస్తూ ఉంటే మనలో ఒక మొమెంటం బిల్డ్ అవుతుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చిన్న పనులను ఎప్పుడూ అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. అవి చిన్నవిగా కనిపించినా మన లైఫ్ని చేంజ్ చేసే బిగ్గెస్ట్ టూల్స్ అవుతాయని మనం గుర్తుంచుకోవాలి. మనం మన లైఫ్లో ఎప్పుడూ ఏం గుర్తుంచుకోవాలంటే, big changes always starts with small steps.
ఇంకేం ఆలోచిస్తున్నారండి? మీ సర్కిల్లో కూడా ఇలా ప్రతి పనిని వాయిదా వేసే వాళ్ళు ఉండే ఉంటారు కదా. వాళ్ళకి వెంటనే వీడియో షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనెందుకబ్బా ఇలా ఆలోచించలేదు అని అనిపించే సరికొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.